హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రవి శృతి కాళ్ళకి నెయిల్ పాలిష్ వేస్తున్నాడని, శృతి కాళ్ళు పడుతున్నాడని ప్రభావతి గమనించి రవి దగ్గరికి వస్తుంది. వెంటనే శృతి, హాయ్ ఆంటీ, ఇలా వచ్చారేంటి అని అడుగుతుంది. నేను ఎందుకు వచ్చానో పక్కన పెట్టమ్మా, కానీ ఏంటి నువ్వు ఇలా రవితో కాళ్ళు పట్టించుకుంటున్నావేంటి అని అడుగుతారు. అవునాంటీ, రోజు స్టూడియోలో ఇవాళ చాలా వర్క్ ఎక్కువైంది, అందుకే కాళ్ళు నొప్పిగా ఉన్నాయంటే రవినే పట్టమని చెప్పాను అని అంటుంది శృతి. అదంతా కాదమ్మా, అలా చేయకూడదు, తప్పు అని అంటారు. అదేంటంటీ, ఏం తప్పుంది ఇందులో అని అంటారు. ఇప్పుడు రవి నీ భర్త, నువ్వు భర్త కాళ్ళు పట్టాలి కానీ భర్త నీ కాళ్ళు పట్టకూడదు అని అంటుంది ప్రభావతి. అని ఎక్కడ రాసుందంటీ, ఎక్కడ రూలుంది, కాస్త నాకెక్కడుందో చెప్తారా అని అడుగుతుంది శృతి. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది ప్రభావతికి. అది కాదమ్మా అని అంటుంది ఆంటీ. ఒక్క నిమిషం, ఇది మా పర్సనల్ విషయం. నెంబర్ 1, మీరు మా పర్సనల్ విషయంలో జోక్యం చేసుకోవడం తప్పు. మేం మా రూమ్లో ఉన్నప్పుడు మీరు తొంగి చూడడం తప్పు. 2, భార్య భర్త, ఆడ మగ ఇద్దరు సమానమే, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. ఒకవేళ నా పొజిషన్లో రవి ఇంటికి వచ్చి కాళ్ళు నొప్పిగా ఉన్నాయంటే నేను రవి కాళ్ళు పడతాను. ఇప్పుడు అలాగే నా కాళ్ళు కూడా నొప్పిగా ఉన్నాయంటే రవి నా కాళ్ళు పడుతున్నాడు. ఇందులో భేదాలు ఎక్కడున్నాయి? అయినా ఆంటీ, మీరు ఇలాంటి సలహాలు ఇవ్వడానికైతే మా రూమ్కి రావాల్సిన అవసరం లేదు. మేము ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా హ్యాపీగానే ఉన్నాం. మీరు మధ్యలో వచ్చి మా మధ్య ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయకండి అని అంటుంది శృతి. ఇంకా ఒక్కసారిగా ప్రభావతి అయితే షాక్లో ఉండిపోతుంది. అలా అక్కడి నుండి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది ప్రభావతి. అదంతా బయట నుండి గమనిస్తుంది మీనా. ఏంటే, ఏంటి ఇక్కడే నించున్నావు, కిచెన్లో అంత పనుంచుకొని అని అంటుంది ప్రభావతి. ఏం లేదు అత్తయ్య గారు, మీరు శృతి చేత అక్షింతలు వేయించుకున్నారు కదా, ఆ విషయం గురించే చూస్తున్నాను అని అంటుంది మీనా. అవునే, నీకు బాగా పొగరెక్కువైంది, ఈ ఇంట్లో ఒక్కరికి కూడా నేనంటే గౌరవం లేకుండా పోయింది, ఛీ అని అంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అక్కడికి వస్తాడు. ఏంటి అమ్మావతి చీత్కారవతి అయింది, ఎందుకు చీకొడుతుంది అని అడుగుతారు. ఏం లేదండి, రవి శృతికి కాళ్ళకి నెయిల్ పాలిష్ వేస్తున్నాడంట, అది చూసి అత్తయ్య గారు అలా చేయకూడదు అని చెప్తే శృతి ఏం మాట్లాడుతుందో మీకు తెలిసే ఉంటుందిగా అని అంటుంది. ఓహో, డబ్బులమ్మతో అక్షింతలు వేయించుకొని వచ్చావా? అయినా రవిగాడు డబ్బుడమ్మకు వేసినప్పుడు నేను నీకు వేస్తే తప్పేముంది, నేను నీకు నెయిల్ పాలిష్ వేస్తాను, ఆ డబ్బుడమ్మ అని పిలిచి నెయిల్ పాలిష్ తీసుకొని ప్రభావతి కళ్ళ ముందే మీనాకి నెయిల్ పాలిష్ వేస్తూ ఉంటాడు బాలు. మీనాని బాలుని అలా చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతుంది ప్రభావతి. రే ఏంట్రా ఇది అని అడుగుతుంది. ఆ నెయిల్ పాలిష్, కళ్ళు కనిపించటం లేదా అమ్మావతి అని అంటారు. బా ఏంటి నా కళ్ళ ముందే ఇదంతా అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఆహా మీనా, నీ కాళ్ళచ్చం పాలతో కడిగిన వెన్నతో రుద్దిన తెల్లగా ఉన్నాయి అని అంటాడు బాలు. అయితే నెత్తిన పెట్టుకోరా అని అంటుంది ప్రభావతి. ఒకవేళ రోజు వస్తే ఖచ్చితంగా పెట్టుకుంటానమ్మవతి అని పాపం హ్యాపీగా మీనాని చూసుకుంటూ ఉంటాడు బాలు. ఇది ఇలా ఉండగా మనోజ్ ఆ 4 lakhsని చూసుకొని మురిసిపోతూ ఉంటాడు. ఆహా 4 lakhs వచ్చాయి, వీటిలో నాకు ప్రాఫిట్ 1 lakh మిగులుతుంది. ఆ 1,00,000 రూపాయలతో ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్. అప్పుడే కరెక్ట్గా ఇద్దరు ఆఫీసర్స్ అయితే మనోజ్ వాళ్ళ షాప్కి వస్తారు. We are from vigilance department అని ఇంకా ఐడి కార్డ్ చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. సార్ మీరు వచ్చారేం సార్ అని అంటారు. మీ దగ్గరికి ఇద్దరు కస్టమర్స్ వచ్చారు కదా, వాళ్ళు ఇచ్చింది ఒరిజినలా ఫేకా అని చూడడానికి వచ్చాం, ఒకసారి ఆ 4 లక్షల్ని చూపించండి అని అంటారు. సార్ ఎవరు నా దగ్గరికి రాలేదండి సార్, మీరు పొరపాటు పడుతున్నారు అని అంటాడు మనోజ్. మేము కాదు, ఎవరు నిజాన్ని దాస్తున్నారో ఇప్పుడే చెప్తాం, సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేయండి అని అంటారు. ఇంకా సీసీటీవీ ఫుటేజ్ అయితే ఓపెన్ చేస్తాడు. ఆ ఇద్దరు వ్యక్తులు రావడం, బిల్ వద్దు అనడం, 4 lakhs cash ఇచ్చి వాళ్ళ వెహికల్లోనే గూడ్స్ అన్ని తీసుకువెళ్ళడం, ఇవన్నీ చూస్తారు. వీళ్ళు ఫ్రాడ్, అందుకే డబ్బులని ఫేకా ఒరిజినలా చూడ్డానికి వచ్చామని చెప్పి ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటే క్లియర్గా అవి ఫేక్ నోట్స్ అని చెప్తారు ఆ ఆఫీసర్లు ఇద్దరు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఇవి ఫేక్ నోట్స్ కాబట్టి మీ దగ్గర ఇలాంటివి ఉంటే ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి అమ్మారు కాబట్టి అవి ఫేక్ నోట్స్ అని ఒరిజినల్ నోట్స్ ఇప్పించమని మీరు కంప్లైంట్ రైజ్ చేయండి, అప్పుడు మీకు పోలీస్ వాళ్ళే ఒరిజినల్ అమౌంట్ ఇస్తారు, వీటిని మేము తీసుకువెళ్తున్నామని చెప్పి ఇంకా వెంటనే అలా అవి నిజమైన నోట్లే అయినా అలా నలుగురు రెండు గ్రూపులుగా వచ్చి మనోజ్ని ఫుల్గా మోసం చేసి వెళ్ళిపోతారు. ఇంకా మనోజ్ తెలియక పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. నేను ఫేక్ నోట్స్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించారు, ఫేక్ నోట్స్ అనేవి పట్టుబడ్డారని చెప్పి మొత్తం చెప్పేసరికి, ఓ అవునా, ముందిద్దరు వచ్చారా? నేను ఒక అపార్ట్మెంట్ కడుతున్నాను, అందులో ఫర్నిచర్ కావాలన్నారా? 4 లక్షలు ఇచ్చారా? తర్వాత ఇంకొక ఇద్దరు వచ్చి అవి ఫేక్ అని చెప్పి తీసుకువెళ్ళిపోయారా? అయ్యా, నువ్వు మొదటిసారి మోసపోయావు, రెండోసారి మోసపోయావు. వాళ్ళ నలుగురు ఒక దండుపాలెం బ్యాచ్. ఎక్కడ ఫర్నిచర్ షాప్ కనబడితే, ఎక్కడ ఓనర్ అమాయకంగా కనబడితే చాలు వాళ్ళ మాటలతో మాయ చేసి ఇదిగో ఇలానే డబ్బులు ఇటువైపు వస్తువులు రెండు కొట్టేస్తారు. నువ్వు మోసపోయావు అని చెప్పేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏంటి 4 లక్షలు మోసపోయానా? ఇప్పుడు ఆ డబ్బులు నేను ఎలా కట్టాలి అని ఆలోచనలో పడతాడు మనోజ్. సార్ అలా అనకండి సార్, అవి కష్టపడి తెచ్చిన డబ్బులు సార్ అని అంటారు. చూడు అయ్యా, నువ్వే కాదు నీలా 10 మంది మోసపోయారు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి నువ్వు కూడా కంప్లైంట్ ఇచ్చి వెళ్ళు, వాళ్ళు దొరికితే మేమే చెప్తాం అని ఇంకలా మనోజ్కి చెప్పడంతో, అమ్మో ఈ విషయం బాలుగాడికి తెలిసిందంటే ఇంక నన్ను అస్సలు వదిలిపెట్టడు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా బాలుగాడికి తెలియకూడదు. ఇప్పుడు ఈ విషయాన్ని రోహిణితో చెప్దామా వద్దా? రోహిణి ఒక్కదానికే తెలుసు కాబట్టి రిసార్ట్ నుండి తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా రోహిణి అడుగుతుంది. ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి అని ఆలోచనలో పడతాడు మనోజ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. బాలు ఇంకలా అన్ని ట్రిప్స్ వేస్తూ ఇంటికి తిరిగి వస్తాడు. అలా కొన్ని కొన్ని ఇటుకలని తెచ్చుకుంటూ ఉంటాడనమాట బాలు. రేయ్ ఏంట్రా ఇది, ఇల్లంతా ఇటుకలే చేస్తావా అని అంటుంది ప్రభావతి. ఏ అమ్మావతి, నీకేదైనా సమస్య అని అడుగుతాడు బాలు. ఇంకా అలా చిరాగ్గా చూస్తూ ఉంటే, చూడు ప్రభా, వాడు తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో మంచి పనే చేస్తున్నాడు. ఒకేసారి ఇటుకలు సిమెంటు కొనాలి అంటే చాలా ఖర్చు అవుతుంది. అదే మెల్లమెల్లగా కొనుక్కొని తెచ్చుకుంటే రేపు వాళ్ళు ఇల్లు కట్టడానికి చాలా వీలుగా ఉంటుంది అని అంటారు సత్యం. అది నువ్వు కరెక్ట్గా చెప్పావు నాన్న అని అంటాడు బాలు. ఇంకా మీనా కూడా ఏవండి అని పిలుస్తుంది. బయటకు వెళ్తారు. ఏవండి ఇదిగోండి, నేను పూలను డెలివరీ ఇచ్చాను, వాళ్ళకి డబ్బులు బదులు సిమెంట్ బ్యాగ్ అడిగాను, ఇదిగో సిమెంట్ బ్యాగ్ ఇచ్చారు అని అంటారు. ఇప్పుడు వర్షం రాని మీరు పడిన కష్టం అంతా పోతుంది అని అంటారు. అమ్మావతి, మేము దానిపై ఒక కవర్ వేసుకుంటాం, నువ్వు మాత్రం ఇంకొకసారి అలా మాట్లాడొద్దని చెప్పి ఇంకా అలా లోపలికి తెచ్చుకుంటుంటే మనోజ్ ఇంటికి రీచ్ అవుతాడు. మనోజ్ మొహం అంతా చాలా డల్గా ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ వైపు చూసి, ఏరా నాన్న, ఎప్పుడు హుషారుగా అలసిపోయి వచ్చేవాడివి, ఇప్పుడు మాత్రం బాధగా ఉన్నావు, ఏమైంది అని అడుగుతారు. బాలు వెంటనే, చూసావా నాన్న, ఎప్పుడైనా నేను కానీ రవిగాడు కానీ అలసిపోయి ఇంటికొస్తే కనీసం అమ్మావతి మా మొహం వైపు కూడా చూడదు. అదే వీడు ఈ లక్షలు మిగిలిన వాడు మాత్రం ఒక్కరోజు డల్లుగా వస్తే వెంటనే వాణ్ణి ఏమైంది అని అడుగుతుంది. కన్నతల్లి ప్రేమ అని అంటాడు బాలు. రే నువ్వు ఊరుకోరా, చెప్పు నాన్న మనోజ్, ఏమైంది అని అడుగుతారు. అమ్మా ఏం లేదమ్మా, ఏం లేదు అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు మనోజ్. డీలర్తో మాట్లాడితే నాకు అవన్నీ సంబంధం లేదు, 2 డేస్లో 4 లక్షలు ఇవ్వాలి అంటున్నారు. ఇప్పుడేమో నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచనలో పడతాడు మనోజ్. అప్పుడే రోహిణి మనోజ్ దగ్గరికి వస్తుంది. మనోజ్, ఇవాళ డీల్ కంప్లీట్ అయిందా, 4 lakhs ఇచ్చారా అని అడుగుతారు రోహిణి అని. రోహిణి చేతులు పట్టుకుంటాడు మనోజ్. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏమైంది మనోజ్ అని అడుగుతుంది రోహిణి. నేను మోసపోయాను రోహిణి, మనకి నిన్న కాల్ చేసిన కస్టమర్స్ ఫేక్, వాళ్ళు మనకి ఇచ్చిన డబ్బులు కూడా ఫేక్ అని ఇద్దరు వచ్చి తీసుకువెళ్ళిపోయారు, వాళ్ళేమో ఫర్నిచర్ తీసుకువెళ్ళిపోయారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు రోహిణి అని బాధపడుతూ ఉంటాడు మనోజ్. ఇంకా ఆలోచనలో పడుతుందన్నమాట రోహిణి. ఇప్పుడు ఈ విషయం ఇంట్లో ఎవరికైనా చెప్పావా అని అడుగుతుంది. లేదు, ఎవరికి చెప్పలేదు. చెప్పానంటే ఆ బాలుగాడు ఇంకొక డోలు డప్పు పట్టుకొని నా గురించి చాటింపు వేస్తాడు. ఇన్ని రోజు లక్షలు మింగినవాడా లక్షలు మింగినవాడా అన్నాడు, ఇప్పుడేమో మోసపోయినవాడా అని ఇంకొక కొత్త పేరు పెడతాడు. అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు రోహిణి అని మనోజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. డీలర్కి చెప్తే 2 డేస్లో నాకు ఎలా అయినా అమౌంట్ కావాలి అంటున్నాడు. ఇప్పటికిప్పుడు నేను అప్పు కోసం ట్రై చేసినా ఎక్కడ నాకు అప్పు దొరకదు. మనోజ్, నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, పేరు గుణ, అతను మనకి అప్పిస్తాడు మనోజ్ అని అంటుంది రోహిణి. ఏంటి గుణానా? అదే ఈ పూలమ్ముకునే మీనా వాళ్ళ తమ్ముడు పనిచేస్తాడు అక్కడ అని అంటారు. అదే మనోజ్ అని అంటారు. వద్దు వద్దు, అలాంటి వాళ్ళు చాలా డేంజర్, వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అని అంటారు. మనోజ్, మనకి ఇంతకు మించి దారుందా చెప్పు? లేదు కదా. 2 డేస్లో 4 లక్షలు ఎలా అరేంజ్ చేస్తాం? నేనా ఎక్కడ అప్పు చేయలేను, పోనీ నువ్వా? నువ్వు చేయలేవు. మనం ఇంట్లో ఆంటీని అడుగుదామన్నా అత్తయ్య గారు కూడా ఎందుకు అంటారు, అప్పుడేదో ఒక సమాధానం చెప్పాలి, అవసరమా చెప్పు అని అంటారు. సరే రోహిణి, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటాడు పాపం మనోజ్. అమ్మయ్యా ఒప్పుకున్నావా, రేపే గుణా దగ్గరికి వెళ్దాం అని ఇంకలా రోహిణి మనోజ్ ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రోహిణి మనోజ్ ఇద్దరు గుణ దగ్గరికి వెళ్తారు. హాయ్ మేడం, ఎలా ఉన్నారు అని అడుగుతారు. వెంటనే ఇంక రోహిణి, బాగానే ఉన్నాను గుణ. మనోజ్, నేను చాలాసార్లు ఇక్కడ విద్య రమ్మంటే వచ్చాను. విద్య ఒక్కొక్కసారి అప్పు తీసుకుంటూ ఉండేది మనోజ్, అప్పుడు నేను పక్కనే ఉన్నాను, అలా పరిచయం అని కావాలని కవర్ చేస్తూ ఉంటుంది రోహిణి, సైగ చేస్తూ ఉంటుంది గుణాకి. హో, ఈవిడ అప్పుల మ్యాటర్ ఇంట్లో తెలియదు అనుకుంటా, అందుకే ఇలా కవర్ చేస్తుంది. అవును మేడం, మీరు విద్యా గారు మాకు చాలా లాయల్ కస్టమర్స్ కదా, రండి కూర్చోండి. ఎవరు అని అడుగుతారు. ఈయన నా హస్బెండ్ అని అంటుంది. హో ఈయనేనా, నమస్తే అని అంటారు. ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు.
గుణ గారు నాకు ఒక 4 lakhs అప్పు కావాలి అని అంటాడు మనోజ్. ఒక్కసారిగా షాక్ అవుతాడు గుణ. ఏంటి 4 lakhsా? ఏముంది ఇచ్చేద్దాం, తీసుకోండి. అది రోహిణి గారు మాకు బాగా తెలిసినవారు కాబట్టి మీకు ఇంకా చెక్స్ కూడా తీసుకోను. రేయ్ డబ్బులు తీసుకురారా అని అంటాడు. ఇంకా 4 lakhs ఇస్తారు. ఒక్కసారిగా మనోజ్ అండ్ రోహిణి ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా డబ్బులు మనోజ్ తీసుకోబోతుంటే, ఒక్క నిమిషం ఆగండి, ఈ పేపర్స్ పై సైన్ చేసి డబ్బులు తీసుకోండి అని అంటాడు గుణ. ఏం పేపర్స్ ఇవి అని అడుగుతాడు మనోజ్. ఇవి మీరు ఒకవేళ మా 4 లక్షలు మాకు తిరిగి కట్టకపోతే మీకు డబల్ వడ్డీ వేస్తామని డాక్యుమెంట్స్, ఇవన్నీ మా ఫార్మాలిటీకి. అంటే అందరినీ నమ్మలేం కదా, ఎవరి దగ్గరైనా ఈ సంతకం తీసుకుంటాం మేము, సో సైన్ చేయండి అని అంటారు. ఓ అవేనా, సరే అని మనోజ్ ఇంకా డాక్యుమెంట్స్ చదువుకోకుండా సైన్ చేసేస్తాడు. ఇదిగోండి తీసుకోండి అని ఇంకా గుణ వాళ్ళకి డబ్బులు ఇచ్చేసరికి thank you, thank you so much Guna అని అంటారు మనోజ్. పర్లేదు సార్, మీకు ఎలాంటి అవసరం ఉన్నా నా దగ్గరికి రండి, తక్కువ వడ్డీకే ఇస్తాను అని ఇంకా మనోజ్ అండ్ రోహిణి వెళ్ళిపోయాక ఆ డాక్యుమెంట్స్ చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడనమాట. అలా ఇంకా గుణ పక్కనున్న మనిషి, ఏంటన్నా ఇది ఎప్పుడూ లేనిది నువ్వు అందరికీ ఎక్కువ వడ్డీకి ఇస్తావు, వీళ్ళకి మాత్రం సగం వడ్డీకే ఇచ్చావు, ఏంటన్నా ఇది అని అడుగుతారు. రేయ్, ఈ గుణ రూపాయి లాభం లేనిదే ఏమీ చెయ్యడురా, ఈ డాక్యుమెంట్స్ వడ్డీ గురించి అనుకుంటున్నావా? నువ్వు కూడా పప్పులో కాలేసినట్టేరా. ఈ డాక్యుమెంట్స్ ఏంటో తెలుసా? నెల తిరిగే లోపు అసలు వడ్డీ రెండు కట్టకపోతే షాప్ నా పేరు మీద రాసిచ్చినట్టు డాక్యుమెంట్స్ సెట్ చేశారా. వాడు పిచ్చోళ్ళ ఉన్నాడు, చదువుకోకుండా సైన్ చేసేశాడు. నెల తిరిగేలోపు వాళ్ళ మొహానికి కట్టలేరు కాబట్టి ఆ షాప్ని నా సొంతం చేసుకుంటాను. మొన్నే చూశాను, పెద్ద షాపే, ఈజీగా 25-30 లక్షలు ఉంటుంది, 4 లక్షలకే ఆ షాపుని తెచ్చేసుకుంటాను అని అంటాడు గుణ. అబ్బా నీ తెలివితేటలే తెలివితేటలన్నా అని మురిసిపోతూ ఉంటారు పక్కన వాళ్ళు. అది ఎప్పుడు ఇలాంటి టైం దొరుకుతుందా అని ఎదురు చూసా, ఇప్పుడు దొరికింది అని ఇంకా డాక్యుమెంట్స్ని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతాడు గుణ. ఇది ఇలా ఉండగా బాలు ఇంకా ట్రిప్స్ వేస్తూ ఉంటే బాలుకి ఎమ్మెల్యే నుండి ఫోన్ వస్తుంది. ఇంకా వెంటనే ఎమ్మెల్యే దగ్గరికి బయలుదేరుతాడు బాలు. ఆ బాలు రా కూర్చో, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బాలు. ఇంకొక 10 రోజుల్లో కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, మన పార్టీ తరపున లక్ష దీపోత్సవాన్ని మన ఘాట్ దగ్గర, రాజమండ్రిలో ఘాట్ ఉందిగా, అక్కడ చేయాలని అందరూ ఫిక్స్ అయ్యారు. కాబట్టి శివుడికి గుడికి మనకి సంబంధించిన పూజా కార్యక్రమాలు, వాటికి సంబంధించిన పువ్వుల డెకరేషన్ అదంతా నువ్వే చూసుకోవాలి బాలు అని అంటారు.
అన్నా నువ్వు కరెక్ట్ టైంకి చెప్పావన్నా, నా భార్య పువ్వులు కడుతుందన్నా, మీకు తక్కువ రేటుగా డెలివరీ చేస్తాను అని అంటారు. పర్లేదు బాలు, తక్కువ అక్కర్లేదు, అందరికీ ఇచ్చే రేటే ఇవ్వు, కానీ పువ్వులు బాగుండాలి, అలంకరణ కూడా బాగా ఉండాలి అని అంటారు. అది నేను చూసుకుంటానన్నా, కార్తీక పౌర్ణమి కదా, ఖచ్చితంగా గుడి మన ఘాట్ అన్నీ నేను డెకరేట్ చేస్తాం కదా అని అంటారు. కాంట్రాక్టు 3 లక్షలని చెప్తున్నారు బాలు, నేను ఆ డబ్బుల్లో 1,00,000 రూపాయలు నీకు అడ్వాన్స్ ఇస్తాను, తర్వాత పనంతా అయిపోయాక నువ్వు ఎంత మిగిలిస్తే అంత నీకు మిగులుతుంది అని అంటారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట బాలు. ఆహా, కార్తీక మాసంలో మంచి ఆఫర్ వచ్చింది, అంతా శివుడి దయే అని మీనా దగ్గరికి వెళ్ళి మీనా అని చెప్పి మీనాని ఎత్తుకొని గిరిగిరా తిప్పుతూ ఉంటాడు బాలు. ఏంటి ఏమైందండి అని అడుగుతుంది. మీనా, ఎమ్మెల్యే అన్న ఫోన్ చేశాడు, రమ్మని చెప్పాడు. కార్తీక పౌర్ణమి రోజు గుడంతా అలంకరించాలంట, పార్టీ తరపున లక్ష దీపోత్సవం చేస్తున్నారంట, దానికి సంబంధించిన పువ్వుల కాంట్రాక్ట్ మొత్తం మనకే వచ్చింది మీనా, అడ్వాన్సే లక్షిస్తానంటున్నారు అని అంటాడు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీనా. ఆ దేవుడే మనకొక దారి చూపించాడు, చాలా సంతోషంగా ఉందండి అని ఇంకా పువ్వుల పనుల్లో వాటిలో బిజీ అయిపోతారు బాలు మీనా. ఇటువైపేమో ఇంకా మనోజ్ ఆ 4 lakhs తీసుకువెళ్ళి కట్టేయడంతో గుణ ఎప్పుడెప్పుడు ఆ నెల రోజులు కంప్లీట్ అవుతుందా, తన పేరు పైకి ఎప్పుడెప్పుడు ఆ షాప్ రాబించుకుందామా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.